Hello everyone, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో బొబ్బరి పప్పుతో టేస్టీగా గారెలను అయితే చేసి చూపించానండి. మిక్సీ కానీ గ్రైండర్ కానీ అవేమీ వాడకుండా అయితే ఈ విధంగా చేయండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. పండగలైనా లేదంటే నాన్ వెజ్ టైంలో ఇలాంటి రెసిపీ చేసి చూడండి, భలే ఉంటుంది. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే బొబ్బరి పప్పుని ఒక 4 గంటల సేపు నానబెట్టుకోండి. ఇదే ప్లేస్లో మినపప్పును కూడా సేమ్ ప్రాసెస్లో చేయండి, చాలా బాగుంటాయి. ఇలా 4 గంటల తర్వాత పప్పుని బాగా కడిగేసుకొని అక్కడక్కడ కాస్తంత పైన ఉన్న పొట్టునైతే ఉంచుకోండి. గారెలు చేసుకునేటప్పుడు క్రిస్పీగా ఉంటుంది. ఇలా అంతా కడుక్కున్న తర్వాత కాస్తంత పప్పుని సైడ్న పెట్టండి. మిగతా పప్పుని మీకు ఇలా రోలు ఉంటే కనుక అవైలబుల్గా ఉంటే రోల్లో వేసి రుబ్బుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి చెక్ చేయండి. నార్మల్గా మిక్సీలోని గ్రైండర్లోని కాకుండా ఇలా రోట్లో రుబ్బి చేస్తే టేస్ట్ అయితే అల్టిమేట్ అని చెప్పొచ్చండి. అలాగే బొబ్బరి పప్పు అనేది చాలా ఈజీగానే మెత్తగా అయిపోతుందండి. మినపప్పు అంత టైం అయితే పట్టదు, చాలా వేగంగానే నలిగిపోతుంది కూడా. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా బొబ్బరి పప్పు మొత్తాన్ని కాస్తంత బరకగా ఉండేటట్టయితే రుబ్బేసుకొని పక్కన పెట్టేసుకోండి. దీన్ని ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుందాం. అలాగే ఈలోపు అయితే మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా రుబ్బు పెట్టుకున్న బ్యాటర్లోనే ముందుగా పక్కన తీసి పెట్టుకున్న పప్పును అయితే ఇందులో వేసేయండి. ఈ పప్పును తర్వాత నెక్స్ట్ అయితే కనుక ఇందులోనే సన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు కాస్తంత ఎక్కువగానే వేసుకోండి. అలాగే మీ టేస్ట్కి తగ్గ పచ్చిమిర్చి, కారానికి తగ్గ పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే కొత్తిమీర తరుగుని కాస్తంత ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ అలసంద వడలకి కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. అలాగే సన్నగా కోసుకున్న అల్లం ముక్కలు వేసుకోండి. ఇది కూడా మధ్య మధ్యలో పంటి కింద తగిలితే భలే రుచిగా ఉంటాయి గారెలు. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. వేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోండి. మనం పప్పులు పప్పులుగా వేసుకున్నాం కదండి, అవి ఫ్రై అయినాక క్రిస్పీగా వస్తాయి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఇలా మొత్తం కలుపుకున్నాక చేతిలో ఇంత ముద్ద తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసి ఆయిల్లో డిప్ చేసేయండి. చూస్తున్నారు కదా, మన కళాయిలో ఎన్ని పడతాయో అన్నింటినీ వేసుకోండి. ఫ్లేమ్ అనేది medium to high flame adjust చేసుకొని అటు ఇటు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మనకి అర్థమైపోద్దండి, ఫ్రై చేసుకున్నాక పైన క్రిస్పీగా రెడీ అవుతుంది, లోన మరీ సాఫ్ట్గా కాకుండా అలానే మరీ క్రిస్పీగా కాకుండా భలే రుచిగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. అలాగే ఈ అలసంద వడలు అయితే చికెన్ కాంబినేషన్ కానీ లేదంటే మటన్ కాంబినేషన్లో కానీ అయితే టేస్ట్ ఇంకా అదిరిపోతుంది. ఇలా అన్నింటినీ మనకి ఎన్ని అవుతాయో అన్నింటినీ రెండు వాయిలుగా అయితే నేను తీసుకున్న ఈ పిండికి ఒక రెండు వాయిల వరకు సరిపోయండి. ఈ విధంగా అన్నింటినీ రెడీ చేసుకొని ఫైనల్లీ మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, రెడీ టు ఈట్ అండి. Thank you for watching. Please do subscribe to my channel. ఇంకా మన ఛానల్లో మంచి మంచి స్నాక్ రెసిపీస్, అలాగే veg and non veg recipes ఉన్నాయి. మీకు టైం కుదిరితే వాటికి కూడా చూడటానికి ట్రై చేయండి.